బంగారం, వెండి ధరలు భారీగా పడిపోతాయా? హాయ్ ఫ్రెండ్స్, నీటి బుడగ ఎలా ఉంటుందో తెలుసు కదా. క్షణాల్లో పెద్దగా కనిపిస్తుంది, ఒక్కసారిగా ఢామ్ అని పేలిపోతుంది. ఇప్పుడే మార్కెట్ నిపుణులు చెబుతున్న మాట ఇదే. బంగారం, వెండి ధరలు కూడా అలాగే పడిపోవచ్చు. ఇది వదంత కాదు, ఊహ కాదు, మార్కెట్ డేటా ఆధారంగా వచ్చిన ఒక హెచ్చరిక. ఈ వీడియోలో బంగారం, వెండి ధరలు ఎందుకు పడిపోవచ్చు, ఎప్పుడు జరగచ్చు, ఎంతవరకు పడిపోవచ్చు, కొనాలనుకునే వాళ్ళు ఏం చేయాలి, అన్నీ సింపుల్గా చూద్దాం. ఇప్పటి వరకు బంగారం, వెండి ఎందుకు ఎగబాకాయి? ఫ్రెండ్స్, గత ఏడాది డేటా చూస్తే మీరు షాక్ అవుతారు. వెండి ధరలు 250% పెరిగాయి నేటికి. బంగారం ధర 94% పెరిగింది. అదే టైంలో స్టాక్ మార్కెట్ అంతగా పెరగలేదు. నిఫ్టీ కేవలం 8% లాభమే. అంటే ఏమిటి? ఇన్వెస్టర్లు భయంతో స్టాక్స్ నుంచి బంగారం, వెండిలోకి డబ్బు మార్చారు. ఇదే మొదటి క్లూ. ఇప్పుడు మార్కెట్లో అసలు సమస్య ఏంటి? ఇప్పుడు పరిస్థితి మారిపోయింది. స్టాక్ మార్కెట్ ఒడిదుడుకులు, విదేశీ పెట్టుబడిదారులు డబ్బులు తీసుకెళ్లటం, ప్రపంచ రాజకీయ ఉద్రిక్తతలు, 2026 బడ్జెట్పై అనిశ్చితి. ఇంకో కీలక విషయం మార్కెట్ భయసూచిక. ఇది జనవరిలో 60% పెరిగింది. ఇది పెరిగితే పెద్ద కరెక్షన్ రావచ్చు అనే అర్థం. ఇక్కడే బంగారం, వెండి ప్రమాదంలో పడుతున్నాయి. స్టాక్ మార్కెట్ పడితే బంగారం ఎందుకు పడుతుంది? చాలామంది అనుకుంటారు స్టాక్స్ పడితే బంగారం పెరుగుతుంది, కానీ అది ఎప్పుడూ నిజం కాదు. మార్కెట్ బాగా కుప్పకూలితే ఇన్వెస్టర్లకు నగదు అవసరం. షేర్లు కొనడానికి డబ్బు కావాలి అన్నప్పుడు వాళ్ళు ఏం చేస్తారు? బంగారం ఈటీఎఫ్లు, వెండి ఈటీఎఫ్లు, లాభాల్లో ఉన్న ఆస్తులు అమ్మేస్తారు. దీంతో బంగారం, వెండి ధరలు కూడా పడిపోతాయి. ఇదే గతంలో ఎన్నోసార్లు జరిగింది. వెండి ఎందుకు ఎక్కువ ప్రమాదంలో ఉంది? నిపుణులు ఒక మాట స్పష్టంగా చెప్తున్నారు. వెండి ధర ఒక బుడగలా తయారైంది. 250% పెరుగుదల అంటే నార్మల్ కాదు, అది అతిశయమే. Market Crash వస్తే వెండి ధరలు 20% నుంచి 30% వరకు పడిపోవచ్చు అని అంచనా. ఇది తాత్కాలికం కావచ్చు, కానీ ఒక్కసారి పడితే చాలామంది ఇన్వెస్టర్లు షాక్ అవుతారు. బంగారం పరిస్థితి ఎలా ఉంటుంది? బంగారం విషయంలో వెండి అంత ప్రమాదం లేదు, కానీ కరెక్షన్ మాత్రం తప్పదు. షార్ట్ టర్మ్లో ధరలు తగ్గొచ్చు, లాభాలు తీసుకునే వాళ్ళు అమ్మకాలు చేయొచ్చు. కానీ లాంగ్ టర్మ్లో అంతర్జాతీయ మద్దతు ఉంది, డిమాండ్ ఉంది, అంతే పడిపోతుంది, కానీ పూర్తిగా కూలిపోదు. ఇప్పుడు ఇన్వెస్టర్లు ఏం చేయాలి? ఇది చాలా ముఖ్యమైన భాగం. ఒక్కసారిగా బంగారం, వెండిలో భారీగా పెట్టుబడి పెట్టొద్దు. గత లాభాలు చూసి ఆశపడొద్దు.
Step by step invest చేయండి. లాంగ్ టర్మ్ ఆలోచనతో ఉండండి. ఇప్పుడే కొనాలి, ఇదే చివరి ఛాన్స్ అనే మాటలు నమ్మకండి. ఫ్రెండ్స్, ఇది భయం కాదు, ఇది మీకు ఒక హెచ్చరిక లాంటిది. ధరలు పడితే మంచి రేట్ల కొనుగోలు చేసే అవకాశం. కానీ ఓపిక లేకుండా, ప్లాన్ లేకుండా ఇన్వెస్ట్ చేస్తే అతిపెద్ద నష్టం. మొత్తానికి బంగారం, వెండి నీటి బుడగలా ఒక్కసారిగా పడిపోవచ్చు. కానీ తెలివైన ఇన్వెస్టర్ ఈ సమయంలోనే లాభం తీసుకుంటారు. మార్కెట్లో భావోద్వేగాలు కాదు, అవగాహన ముఖ్యం. ఈ వీడియో మీకు ఉపయోగపడితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి finance, market analysis, real investment వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.